హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ మన ఛానల్లో వచ్చేసి స్వీట్ అయితే తయారు చేయబోతున్నాను. మనం ఒక బౌల్లో శనగపిండి అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. అది శనగపిండి, ఇది ఒక ఆయిల్ కూడా తీసుకోవాలి. ఆయిల్ కూడా తీసుకొని రెండు కూడా బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మిక్స్ చేసుకున్న తర్వాత ఆయిల్ అదంతా కలిసిన తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఇలా చూస్తున్నారు కదా, స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ మీద పెట్టేసుకున్న తర్వాత కలర్ అయితే కొంచెం చేంజ్ అవుతూ వస్తుంటుంది అనమాట. ఇలా బబుల్స్ బబుల్స్ లాగా వస్తుంది. దాన్ని ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, అలా మిక్స్ చేసుకున్న తర్వాత అది బాగా బబుల్స్ లాగా వస్తుంటుంది కదా, క్రీమీ లాగా తయారవుతుంది బాగా. ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లో మనమైతే షుగర్ పౌడర్ని యాడ్ చేసేసుకోవాలి. షుగర్ పౌడర్ అనమాట ఇది వచ్చేసి. ఈ షుగర్ పౌడరు ఇంకా ఈ శనగపిండిలో బాగా కలిసేలాగా దాన్ని మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అలా మిక్స్ చేసుకుంటూ ఉంటే అది గట్టి పడుతూ వస్తుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, అలా గట్టిగా అవుతుంది అనమాట. అలా గట్టిగా అయ్యేదాకా అదంతా బాగా అందులో కలిసిపోవాలి ఫ్రెండ్స్. కలిసిపోయే వరకు అలా మిక్స్ చేస్తూనే ఉండాలి. మిక్స్ చేసిన తర్వాత అందులో మనము చూస్తున్నారు కదా, ఇలా గట్టిగా అవుతుంది. గట్టిగా అయిన దాంట్లో ఒక చిన్న గ్లాస్తో పాలు తీసుకొని ఆ పాలని ఇందులో యాడ్ చేసుకొని మూడు కూడా బాగా అలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మిక్స్ చేస్తే అలా క్రీమీ క్రీమీ లాగా తయారవుతుంది. అలాగే అందులో మన ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ అనమాట. అది ఇలాచీ పౌడర్ యాడ్ చేసాం కదా, చేసిన తర్వాత చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, టోటల్గా కలర్ అయితే చేంజ్ అయిపోయి ఇలా గట్టిగా అయిపోయింది అనమాట. దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మనం దాన్ని బయటికి తీస్తే ఇంక ఇలా వస్తుంది ఫ్రెండ్స్. అసలు చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా పీసెస్ లాగా కట్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంది ఫ్రెండ్స్ టేస్ట్ అయితే మాత్రం. మీరు కూడా నాకు కామెంట్స్ చేయండి, మీరు కూడా ట్రై చేసి. Thank you for watching. Subscribe.